Welcome back. Nirbhaya ఘటన తర్వాత మన దేశం ఏం మారింది? రెండు చట్టాల్ని మార్చారు, కొత్త చట్టాల్ని తెరపైకి తెచ్చారు. మరి ఆ తర్వాత అయినా అమ్మాయిలపై అఘాయిత్యాలు ఆగాయా? నిర్భయ ఘటన నుంచి దేశం నేర్చుకున్న గుణపాఠం ఏంటి? నిర్భయ పేరు మీదే చట్టం తెచ్చినా దేశంలో అబలలపై అఘాయిత్యాలు ఆగనప్పుడు నిర్భయకు నిజంగా న్యాయం జరిగినట్లేనా?
నిర్భయ ఘటన జరిగి 4.5 ఏళ్లవుతోంది. మన దేశంలో మిగతా కేసులతో పోలిస్తే నిర్భయ కేసులో తీర్పు చాలా వేగంగా వచ్చినట్టే లెక్క. మరి ఇదే వేగం, ఇదే నిబద్ధత మిగిలిన అత్యాచార కేసుల్లో కూడా మన న్యాయ వ్యవస్థ, చట్టం చూపించగలుగుతోందా? నిర్భయ ఘటన జరిగిన తర్వాత ఇప్పటివరకు గడిచిన 4.5 ఏళ్లలో ఎన్నో అత్యాచారాలు జరిగాయి. ఉత్తరప్రదేశ్లో బదౌనీ లాంటి ఘటనలు కూడా దేశవ్యాప్త సంచలనానికి కేంద్రంగా నిలిచాయి. మరి వాటిల్లో నిందితుల్ని పట్టుకున్నారా? నిర్భయ ఘటన తర్వాత చట్టాలను మరింత కఠినతరం చేశారు. కొత్తగా నిర్భయ చట్టాన్ని తెచ్చారు. అంటే దేశంలో స్త్రీలపై అత్యాచారాలు, అఘాయిత్యాలు ఆగిపోయినట్టేనా? కొత్తగా వచ్చిన చట్టాలు వాటిని ఆపగలిగాయా? చిన్నా పెద్ద తేడా లేదు, వావి వరుసలు లేవు, తన పర భేదం లేదు. అమ్మాయి అయితే చాలు కామాంధులు కాటేస్తున్నారు. కానీ ఎవరికీ శిక్షలు పడటం లేదు. అదే మన వ్యవస్థలో పెద్ద లోపం. దేశంలో జరుగుతున్న అత్యాచారాల సంఖ్య ఎక్కువే అయినా వాటిలో కొందరు మాత్రమే న్యాయం కోసం ముందుకొస్తున్నారు. 10 దారుణాలు జరిగితే పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదులు 4. అందులో కేసు నమోదైన వాటిల్లో నిందితుల్ని అరెస్టు చేస్తున్న సందర్భాలు కేవలం 27% మాత్రమే. అంటే 100 అత్యాచారాలు జరిగితే అందులో నిందితుల్ని పట్టుకున్న సందర్భాలు కేవలం 10 అన్నమాట. మరి ఈ కేసుల్లో విచారణలు కొనసాగి నిందితులకు శిక్షలు పడుతున్న లెక్కలు కూడా చూస్తే ఈ కర్మభూమిలో పుట్టిన అతివల వేదన అర్థమవుతుంది. అత్యాచార కేసుల్లో స్థానిక కోర్టు దగ్గర మొదలు పెడితే శిక్షలు పడ్డ ప్రతిసారి పైకోర్టులకు అప్పీళ్లకు వెళ్లి చివరికి సుప్రీంకోర్టు దాకా వెళ్లి శిక్షలు పడుతున్నవి కేవలం ఒకరిద్దరికే. అది మన దేశంలో మహిళకు దక్కుతున్న న్యాయం. ఆడపడుచుల మానానికి రవ్వంత కూడా విలువ ఇవ్వని ఈ సమాజంలో ఉన్నందుకు నిజంగా ప్రతి ఒక్కరూ సిగ్గుపడాలి.
ఈ నిర్భయ యాక్ట్లో తెచ్చిన తర్వాత కూడా దోషులందరూ కూడా శిక్షల నుంచి తప్పించుకుంటున్నారనే చెప్పొచ్చు. ఎందుకంటే తగిన న్యాయం అనేది జరగాలి అంటే ఖచ్చితంగా కోర్టులో ప్రూవ్ చేయబడాలి. కోర్టులో వరకు రావటం, ప్రూవ్ చేయటం జరిగిన తర్వాతే శిక్షలు అనేవి అమలు జరుగుతాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే నిర్భయకి ఎలా అంటే, నిర్భయ కేసు తెచ్చిన తర్వాత 376D కింద జనరల్గా ఏంటంటే రేపు గురి కాబడినటువంటి అమ్మాయి ఏ రకంగా చేయబడింది ఏంటి అనేది కోర్టులో మొత్తం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం. అయితే అమ్మాయి ఎంత ఇంజ్యూర్డ్ అయింది, ఎన్ని రకాలుగా ఆమె బాధింపబడింది, ఆ తర్వాత ఆమె జీవితం ఏంటి అనేది కూడా పరిగణలోకి పెట్టుకున్న తర్వాతనే వాళ్ళకి శిక్షలు కానీ, తర్వాత ఆ అమ్మాయి లైఫ్ ఏమిటనేది, లేదా కొన్ని సందర్భాల్లో అలాంటి పరిస్థితుల్లో మరణించిన అమ్మాయిలు కూడా ఉన్నారు. అలాంటప్పుడు శిక్షలు అనేవి చాలా కఠినతరం చేయాల్సిన అవసరం కూడా ఉంది.
మసీదులు కూల్చేశారని ఏటేటా నిరసనలు తెలుపుతాం. పార్లమెంటు మీద దాడి చేశారని సిగ్గుపడతాం. ఉగ్రదాడులు జరిగిన ప్రతిసారి తలలు దించుకుంటాం.
కానీ నిజానికి మనం నిరసనలు తెలపాల్సింది, సిగ్గుపడాల్సింది, తలలు దించుకోవాల్సింది అప్పుడు కాదు. ఇలా మన దేశంలో అత్యాచారానికి గురైన ప్రతి అమ్మాయికి న్యాయం దొరకనందుకు నిరసనలు తెలపాలి. నిర్భయ ఘటనలోలా నడిరోడ్డు మీద పైశాచికత్వాన్ని అడ్డుకోలేని వ్యవస్థలో ఉన్నందుకు సిగ్గుతో తలలు దించుకోవాలి. ఆనాడు దాడి జరిగితే ఆపడం తన బాధ్యత కాదన్నట్టు సమాధానమిచ్చిన ఢిల్లీ మహిళా ముఖ్యమంత్రి షీలా దీక్షిత్ లాంటి నేతలు ఉన్నందుకు, వాళ్లను ఎన్నుకున్నందుకు తలలు దించుకోవాలి. నిర్భయ ఘటన తర్వాత పెల్లుబికిన ప్రజాగ్రహం ఏ నేతకు కనువిప్పు కాలేదు. కనీసం వాళ్ల వరకు నిర్భయ ఘటన చేరలేదు. కేవలం రాజకీయాల కోసం ఆనాటి నేతలు గగ్గోలు పెట్టారు తప్ప నిజంగా మహిళలకు రక్షణ కల్పించిన ప్రభుత్వం ఒక్కటీ లేదు. నిర్భయ ఘటన టైంలో ఢిల్లీ రాజకీయాల్లోకి అప్పుడే అడుగుపెట్టిన ఆప్ చేసిన హంగామా అంతా ఇంతా కాదు. మరి అదే ఢిల్లీ పగ్గాలు చేపట్టిన ఆప్ స్త్రీమూర్తుల రక్షణ కోసం తీసుకున్న చర్యలు శూన్యం. ఇంకా చెప్పాలంటే 2012 కన్నా 2016లోనే ఢిల్లీలో ఎక్కువ అత్యాచార కేసులు నమోదయ్యాయి. అసలు ఇలాంటి విషయాలలో మన నేతలెవ్వరికీ సిగ్గులుండవు, భయం అంతకన్నా ఉండదు. ఎందుకంటే వాళ్లంతా జెడ్ కేటగిరీ సెక్యూరిటీలో తిరుగుతారు. వాళ్ల పిల్లలు అంతకు మించిన సెక్యూరిటీ మధ్య పెరుగుతారు. కాబట్టి వాళ్ల వైపు కన్నెత్తి చూసే ధైర్యం ఎవరూ చేయరు. కానీ సామాన్య మహిళల పరిస్థితేంటి? వాళ్లను కాపాడేదెవరు? వాళ్లకు సెక్యూరిటీ ఇచ్చేదెవరు?
ఒక నిర్భయ కేసులో కఠిన శిక్షలు పడాల్సిందే, నిందితులు అనే వాళ్ళకి శిక్షలు ఉండాల్సిందే, అందులో మనం ఏమి ఉపేక్షించవలసిన అవసరం లేదు. కానీ ఆ ఉరి శిక్ష చుట్టూ తిప్పడం ఎప్పుడూ కరెక్ట్ కాదు. అది మేము శ్రీలక్ష్మి కేసులో మనోహర్కి విధించినప్పుడు చెప్పాం. అది నిర్భయ కేసైనా మరో కేసైనా. ఇవాళ భారతదేశంలో మహిళల పట్ల నేరాలని పెంచే విధంగా ఒకవైపున ఊదర కొడుతూ అసలు స్త్రీలపై హింసను పెంపొందించే విధంగా రాజ్యాలు అంటే ప్రభుత్వాలే ప్రవర్తిస్తూ, మరోవైపు నుంచి ఒకే ఒక కేసులోనో లేదా రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసు అని చెప్పి ఉరిశిక్షలు విధించినప్పుడు పండగలు చేసుకోమంటున్నారు. ఇది ఎట్లా సాధ్యం, ఇది ఎట్లా కరెక్ట్ అని మేము అంటున్నాం.
అర్ధరాత్రి మహిళ ఒంటరిగా నడిచి వెళ్లినప్పుడే స్వాతంత్రం అన్న మాటలు, యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్న ఆర్యోక్తులు, ఆకాశంలో సగమన్న అర్థం లేని వాదనల మాటెందుకులే కాని నేటి నవనాగరిక భారతంలో పక్కన మగాడి తోడున్నా మృగాళ్లు తెగబడుతూనే ఉన్నారు అనటానికి నిర్భయ ఘటనే ప్రత్యక్ష ఉదాహరణ. ఇప్పుడు కూడా నిందితులకు పడ్డ శిక్ష మరోసారి ఖరారైంది. కానీ అది అమలవ్వాలంటే చాలా కాలం పడుతుంది. అప్పీళ్లు, క్షమాభిక్షల పర్వం దాటి ఈ నలుగురు కామాంధులకు శిక్ష పడాలంటే ఇంకెన్నేళ్లు పడుతుందో.
అయితే నిర్భయ కేసుకు సంబంధించి అది వచ్చిన తర్వాత తగ్గాలి చట్టం. నిర్భయ కేసు తర్వాత చట్టం కూడా వచ్చింది ఆ పేరుతోటి. కానీ ఆ చట్టం వచ్చిన తర్వాత కూడా ఆ కేసులు ఏమీ తగ్గుతున్నట్టుగా అనిపించడం లేదు. ఆ రోజు పెద్ద ఎత్తున ఢిల్లీలో పెద్ద ఎత్తున ఉద్యమం వచ్చింది. ఆ ఘటనకు సంబంధించి దాని పర్యవసానమే కోర్టు స్పందించడము, వెంటనే తీర్పు చెప్పడం కూడా జరిగింది. అయితే తీర్పుకు తగినట్లుగా సత్వరమే తీర్పు రావడం అనేటటువంటిది ఆహ్వానించదగిన పరిణామమే అయినప్పటికీ అలాంటి కేసులు తగ్గడం అనేటటువంటిది ఒక ముఖ్యమైనటువంటి విషయం. అలాంటి కేసు అలాంటి కేసులు కానీ తగ్గినట్లుగా అనిపించట్లే. ఆ తర్వాత ఢిల్లీలో అనేక ఘటనలు జరిగినాయి, బాంబేలో జరిగినాయి, చాలా చోట్ల అలాంటి ఘటనలే మళ్ళీ అలాంటి ఘటనలే జరుగుతున్నటువంటి పరిస్థితిని దేశవ్యాప్తంగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ప్రభుత్వము అలాంటి అసలు వాటిని నిరోధానికి జరగకుండా చేయడానికి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటిది మేము భావిస్తా ఉన్నాం.
ఆనాడు ఢిల్లీ వీధుల్లో బలైన నిర్భయ మన ఇంటి పిల్ల కాకపోవచ్చు, కానీ ఇదే ఢిల్లీలో ఇప్పుడు ప్రతి 12 గంటలకో అమ్మాయి అత్యాచారానికి గురవుతోంది. దేశవ్యాప్తంగా ప్రతి అరగంటకో అత్యాచారం జరుగుతోంది. మరి వీటిని ఆపలేనప్పుడు నిర్భయ నిందితులకు మాత్రం ఉరిశిక్ష వేసి ఏం లాభం? వాళ్లకు శిక్ష ఖరారు చేయటానికే 5 ఏళ్లు పడితే అమలు చేయటానికి ఇంకెన్నేళ్లు పడుతుందో మరి. నిర్భయ చట్టం వచ్చాక అబలలపై జరుగుతున్న అత్యాచారాలలో లెక్కలు పెరుగుతూ వచ్చాయే తప్ప తగ్గిన పాపాన పోలేదు. మరి ఈ నిర్భయ చట్టం తెచ్చిందెందుకు? ఈ చట్టం వచ్చాక కూడా అఘాయిత్యాలు తగ్గనప్పుడు ఈ చట్టాలు తెచ్చి ఏం ప్రయోజనం?
బాధితురాలికి న్యాయం ఎప్పుడు జరుగుతుందంటే ఇలాంటి సంఘటనలు జరగనప్పుడు బాధితురాలికి న్యాయం జరిగిందని నేను అనుకుంటాను. ఇలాంటి సంఘటనలు మళ్ళీ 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 జరగకుండా ఉన్నప్పుడు, ఇలాంటి నిర్భయలు మళ్ళీ పుట్టకుండా ఉన్నప్పుడు, అంటే నిర్భయ లాంటి కేసులు మళ్ళీ పుట్టకుండా ఉన్నప్పుడు నా బాధితురాలికి న్యాయం జరిగిందని నేను అనుకుంటాను.
సమాజంలో ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ఈ ఉరిశిక్ష ఆపగలుగుతుందా? ఇది ఛాలెంజ్. నిజంగా ఎవరికి ఛాలెంజ్? భారత న్యాయ వ్యవస్థకి, ప్రభుత్వాలకి, సమాజానికి కూడా ఛాలెంజ్. ఈ నలుగురు వ్యక్తుల ఉరిశిక్షతో ఏం న్యాయం ఆశిస్తున్నారు? దాని వలన చనిపోయినటువంటి నిర్భయకి న్యాయం జరుగుతుందా? ఆ అమ్మాయికి న్యాయం జరుగుతుందా?
ఆనాడు తన మరణవాంగ్మూలంలో నిర్భయ కోరింది ఒక్కటే, తనకు జరిగిన అన్యాయం మరే ఇతర అమ్మాయికి జరగకూడదని. మరి ఆమె చివరి కోరిక నెరవేరిందా? ఆమె పేరు మీద చట్టం తెచ్చినా అమ్మాయిలపై అఘాయిత్యాలు ఆపలేకపోతుంటే ఇక నిర్భయకు న్యాయం జరిగిందని ఎలా చెప్పగలం? ఇక దేశవ్యాప్తంగా అత్యాచార కేసుల్లో నిందితులకు శిక్షలు అన్నవి సత్యదూరం కావటంతో కామాంధుల విషపు కోరలకు మన చిట్టి చెల్లెళ్లు చిక్కుతూనే ఉన్నారు. కఠినమైన చట్టాలు లేకుండా ఉన్న చట్టాలను కూడా ధనవంతులకు చుట్టాలుగా మార్చేసి న్యాయాన్ని నడివీధిలో అమ్మేస్తున్నంతకాలం కళ్ల ముందు ఇలాంటి దారుణాలు ఆగాలని ఎంత ఆక్రోశించినా, ఎంతమందిని ఉరితీసినా అవి వృథాయే.
ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.